హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు లాగారిథం అంటే సంవర్గమానం గురించి నేర్చుకుంటున్నాం. సో సంవర్గమానం మన బేసిక్ రూపం ఎలా ఉంటుందంటే, అంటే సాధారణ రూపం ఎలా ఉంటుందంటే a power x is equal to n ఇలా ఉంటుంది. సో మనం దీన్ని లాగ్ అప్లై చేసినప్పుడు ఎలా రాస్తామంటే ఈ ఎక్స్ అనేది ఇలే ఇటే ఉండి ఎక్స్ is equal ఈ బేస్ ఏ ఏదైతే ఉందో ఇది ఇటు ఇటువైపు కిందికి వచ్చేస్తుంది. అంటే లాగ్ బేస్ ఏ ఎన్ అంటే లాగ్ ఎన్ బేస్ ఏ ఇలా చదువుతాం. సో ఇలా ఇచ్చినప్పుడు మనం ఇలా రాసి సాల్వ్ చేస్తాం, ఇలా ఇచ్చినప్పుడు మనం ఇలా రాసి సాల్వ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫస్ట్ మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి లాగ్ టూ అంటే log thirty two base two is equal to x, ఇది మన క్వశ్చన్ అనమాట. సో మన క్వశ్చన్ అనేది ఇలా ఉంది, x is equal to log two log thirty two base two is equal to x. Log thirty two base టూలో ఉంది కదా, సో దీన్ని మనం ఇలా రాస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా రాస్తాం. సో ఈ లాగ్ తీసేస్తే మనకి ఈ బేస్ అనేది ఇటు వస్తుంది, అంటే two power x is equal to thirty two. మనం టూ పవర్ ఎక్స్ ప్లస్లో ఎంత పెడితే మనకి థర్టీ టూ వస్తుందంటే ఫైవ్, అంటే two power five, two power five is equal to thirty two వస్తుంది. అంటే two into two into two into two into two, రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, రెండు పదహారు, పదహారు రెండు ముప్పై రెండు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఎక్స్ వాల్యూ మనకి ఎక్స్ is equal five వస్తుంది. సో నెక్స్ట్ చూద్దాం. రెండో క్వశ్చన్ వచ్చేసి log five six twenty five is equal to y, log six twenty five base five is equal to y. So మనం ఈ లాగ్ తీసేస్తే మనకి ఈ బేస్ అనేది ఇటు వస్తుంది, six twenty five is equal to five power y అనమాట. సో ఫైవ్ పవర్ why, ఈ వై ప్లేస్లో ఎంత పెడితే మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ వస్తుందంటే ఫోర్, అంటే five into five into five into five, ఐదు ఐదు ఇరవై ఐదు, ఇరవై ఐదు నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు ఇంటూ ఐదులో పన్నెండు ఐదులు అరవై, అంటే ఆరు వందలు. ఇక్కడ ఒకటో స్థానంలో ఐదు ఉంది అంటే దీని ప్లేస్లో మనం జీరో పెట్టుకుంటాం. నెక్స్ట్ ఐదు ఐదుల ఇరవై ఐదు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది తెలుసుకుంటే. Six twenty five. ఓకేనా friends? One twenty five into five, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు రెండు, ఐదు రెంట్ల పది, పది రెండు పన్నెండు, ఒకటి, ఐదు ఒకటి ఐదు, ఒకటి ఆరు, సిక్స్ ట్వంటీ ఫైవ్. అంటే మనకి వై ప్లేస్లో ఫోర్ వస్తుంది. సో మనకి థర్డ్ క్వశ్చన్ వచ్చేసి లాగ్ టెన్ అంటే log ten thousand base ten is equal to Z ఉంది. సో మనం దీన్ని నార్మల్ రూపంలో రాస్తే ఈ టెన్ అనేది ఇటు వస్తుంది, ten thousand is equal to ten power Z. So ఇక్కడ ఫోర్ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఇది మనకి ఈజీ అవుతుంది. So both are equal, Z is equal to four. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ చూద్దాం. మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి log seven four three forty three is equal to minus అంటే log one by three forty three base seven is equal to minus a. So log seven దీన్ని మనం ఎలా రాస్తామంటే one by seven into seven forty nine, forty nine into seven నాలుగేళ్ళ ఇరవై ఎనిమిది అంటే టూ ఎయిటీ, తొమ్మిది ఏళ్ళ అరవై మూడు, మూడు పద్నాలుగు ఒకటి త్రీ ఫార్టీ త్రీ. సో మనం దీన్ని మనం సెవెన్ క్యూబ్గా రాస్తాం, అంటే log base seven one by దీన్ని మనం సెవెన్ క్యూబ్గా రాస్తాం is equal to minus a. So దీని తర్వాత లాగ్ సెవెన్, ఈ సెవెన్ క్యూబ్ అనేది పైకి వెళ్ళిపోతే మనకి మైనస్ సెవెన్ క్యూబ్ అంటే ఇలా వస్తుంది. Seven power minus three is equal to minus a. So మనం లాగ్ తీసేస్తే బేస్ అనేది ఇటు వెళ్ళిపోతుంది. Log minus seven cube is equal to base ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి సెవెన్ పవర్ మైనస్ ఏ. ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ రెండు ఈక్వల్ కాబట్టి minus three equal minus a, minus minus cancel అయితే మనకి a is equal to three. So ఇది ఫ్రెండ్స్ చాప్టర్ చాలా ఈజీగా ఉంది కదా. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకేనా, thank you.